బాబు గారు ఏం చెప్పినా ఇప్పుడు వినే పరిస్థితిలో జనం ఉన్నారు. అర్థమయ్యేలా చెప్తే చాలు. ఎస్పెషల్లీ ఇప్పుడు అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ మేం బటన్ నొక్కినా ఇవ్వకుండా చంద్రబాబు ఆపారు అంటూ ఓ పక్కన వైసీపీ రైట్ చేస్తుంది. సరే, వాళ్ళ అంశం పక్కన పెడితే ఏదైతే బాబు గారు చెప్పినటువంటి పథకం కిందన వాళ్ళందరికీ అమ్మ ఒడి బదులు ఏదైతే దీవెనో ఏదో సంథింగ్ ఒక కార్యక్రమం పేరు పెట్టున్నారు, వాళ్ళకందరికీ కూడా డబ్బులు ఎక్కువ ఇస్తాం, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం అన్నటువంటి. ఇప్పుడు పాఠశాలలు ఆరంభమైనటువంటి సందర్భం. ఈ టైంలో దాని మీద ఏదో ఒకటి తేల్చి చెప్పచ్చు, ఇదిగో ఈ ఇయర్ కాదు వచ్చే ఏడాది నుంచి చేస్తాం. క్యాలెండర్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్లో ఫెయిల్ అయ్యాడు, మిగతా వాటిట్లో నవరత్నాలు సక్సెస్ అయినవి ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ ప్రతి ఏడాది ఇస్తానంత ఫెయిల్ అయ్యాడు. ఒక ఏడాది లక్ష యాభై వేల ఉద్యోగాలు అయితే ఇచ్చేసాడు, లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు.